నమస్తే. ప్రస్తుత రోజుల్లో మీరు కూడా గంటల తరబడి reels చూస్తున్నారా? అయితే మీరు వినోదం కోసం చూస్తున్న ఈ వీడియోలు మీ జీవితాన్ని ఒక భయంకరమైన ప్రమాదం వైపు నెడుతున్నాయని మీకు తెలుసా? ఇది కేవలం కంటి అలసట మాత్రమే కాదు, మీ మెదడు, నిద్రే కాదు, ఏకంగా మొత్తం ఆరోగ్యంపై ఎలాంటి భయంకరమైన ప్రభావం చూపిస్తుందో తెలిస్తే షాక్ అవుతారు. ఇటీవల జరిపిన ఒక పరిశోధన ప్రకారం రీల్స్లో స్క్రీన్ లైట్ నిరంతరం మారడం వల్ల మన కంటి కనుపాప ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా పనిచేస్తుంది. కనురెప్పలు ఆర్పకుండా తీక్షణంగా reels చూడటం వల్ల కంటి అలసట, కంటి చూపు సమస్యలు వస్తాయి. ఈ అలవాటు మన ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. పరిశోధనలో పాల్గొన్న వారిలో అరవై శాతం మందికి కంటి అలసట, మెడనొప్పి వంటి సమస్యలు, ఎనభై మూడు శాతం మందికి నిద్ర సమస్యలు, మానసిక అలసట వంటి సమస్యలు వచ్చాయని తేలింది. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి నలభై శాతం మంది బ్లూ లైట్ ఫిల్టర్ లేదా డార్క్ మోడ్లో పెడితే కొంచెం బెటర్గా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు.